Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ ఇక ఇంటికి వస్తారు. వచ్చిన వెంటనే ఇక కార్తిక్ అయితే పారిజాతం వైపు చూస్తాడు. ఇక పారిజాతం ఏంట్రా అలా చూస్తున్నావు నా వంక అని అంటూ ఉంటే, ఏం లేదు పారు, మనం మనం ఒకటి, అందుకే నీతో ఒక సీక్రెట్ చెప్దాం అనుకుంటున్నాను అని వెనకాలే ఇక పారిజాతం ఏంట్రా ఆ సీక్రెట్ అని అంటూ ఇక దగ్గరకు వచ్చి అడుగుతుంది. వెంటనే కార్తిక్ దాని గురించి మళ్ళీ చెప్తాలే పారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం వీడికి వెటకారం బాగా ఎక్కువైంది అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తిక్ ఎందుకు ఎందుకు బావా ఎప్పుడు చూసినా పారిజాతం గారిని ఏదో ఒక రకంగా విసిగిస్తూ ఉంటావు, ఇదంతా అవసరమా? లేదు దీపా, మన మీద అనుమానం రాకూడదంటే పారుతో మనం అప్పుడప్పుడు ఇలా ప్రవర్తించాల్సిందే అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన అప్పుడే జ్యోత్స్న అయితే ఇక కిందకి వస్తూ ఉంటుంది. జ్యోత్స్న రాగానే ఇక దీప అయితే బావా నీతో ఒకటి చెప్పనా అని వెనకాలనే, ఏంటి మర్దలా ఏం చెప్తావు నాతో? బావా నేను విజిల్ నేర్చేసుకున్నాను. ఏంటి రాత్రి నేను నేర్పించినప్పుడు రాలేదు అన్నావు, అంటే నీకు విజిలేయడం వచ్చేసిందా దీపా? అవును బావా, వేసి చూపించమంటావా? ఏది ఒకసారి చూపించు అని వెనకాలనే దీప విజిల్ వేస్తుంది. అప్పుడే జ్యోత్స్న అది చూస్తుంది. ఇక జ్యోత్స్న, ఏ దీపా ఇది ఇల్లు అనుకున్నావా లేదంటే మార్కెట్ అనుకున్నావా ఇలా విజిలేస్తున్నావు అని అంటూ ఉంటే, ఏంటి పెద్ద మేడం అలా అంటారేంటి, మా మరదలు ఎంతో బ్రతిమాలాడి నాతో విజిల్ ఎలా వేయించాలో నేర్చుకుంది. రాత్రంతా నేను దీపకి విజిల్ ఎలా వేయాలో నేర్పించాను. నా మరదలు చాలా తెలివైంది, విజిల్ ఎలా వేయాలో భలే నేర్చేసుకుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అంటే బావ రాత్రంతా ఈ దీపకి విజిల్ వేయడం నేర్పించాడా? చూస్తూ ఉంటే వీళ్ళిద్దరూ కాపురం కూడా చేసేలా ఉన్నారు. ఆ శౌర్య కాకుండా ఇంకొక బాబునో పాపనో కందామని కూడా ఈ దీప అనేలా ఉంది అని జ్యోత్స్న ఇక చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, వాళ్ళని ఎన్నన్నా ఏం ప్రయోజనమే, వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టింది నువ్వే కదా గ్రానీ, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అది కాదే వెళ్ళమన్నానా అని చెప్పేసి అరుస్తూ ఉంటే ఇక పారిజాతం వెళ్ళిపోతుంది. వెంటనే జ్యోత్స్న ఇక తన అనుచరులకి ఫోన్ చేస్తుంది. హలో మేడం, ఏంట్రా నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? మేడం మీరు చెప్పిన పనే చేస్తున్నాం మేడం, మీరు పంపించిన అతని ఫోటో పట్టుకొని ఎక్కడున్నాడని ఊరంతా వెతుకుతున్నాం, కానీ ఎక్కడ దొరకట్లేదు మేడం. చూడండి మీకు ఇచ్చిన డబ్బు కన్నా డబల్ డబ్బులు ఇస్తాను, ఎలా అయినా సరే ఎక్కడున్నాడో తెలుసుకోండి సరేనా, లేదంటే చంపేస్తాను అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేస్తుంది. ఇక జ్యోత్స్న ఆ దాసుగాడు దొరికితే తప్ప అసలు బావ దీప ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కాదు. ఒక పక్కన బావకి నేనే వారసురాలు కాదన్న విషయం తెలిసిపోయిందా, దీపే వారసురాలని తెలుసుకున్నాడా, అందుకే బావ ఇలా డబల్ గేమ్ ఆడుతున్నాడా అన్న అనుమానం వస్తుంది. ఒకవేళ బావకి నిజం తెలిస్తే డైరెక్ట్గా వచ్చి డాడీతోనో తాతతోనో అలాగే మమ్మీతోనో చెప్పేవాడు కదా, కానీ అలా చెప్పలేదంటే బావా ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నాడా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని జ్యోత్స్న ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక దీప, బావా ఈరోజు ఇంట్లో ఏదో విచిత్రం జరగబోతుంది, జ్యోత్స్న మైండ్ బ్లాక్ అయ్యే పని చేస్తున్నానన్నావు. అవును మర్దల్, కాసేపు ఆగు నీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే పక్కకు వెళ్ళి ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ కార్తీక్ బ్రో, ఏంటి బ్రో నువ్వు టైం సెన్స్ లేదా నీకు? అదేంటి బ్రో అలా అన్నారు, మరి నువ్వేం చెప్పావు? ఉదయం 10 గంటలకల్లా మీ ఇక్కడికి వచ్చి జ్యోత్స్న నిశ్చితార్థం కోసం మాట్లాడతానన్నావు, మరి పంతులు గారు ఎక్కడా, నువ్వెక్కడా, మీ అమ్మ నాన్న ఎక్కడా? సారీ బ్రో, ఆల్రెడీ నేను అవన్నీ ఏర్పాటు చేసుకున్నాను, ఇదిగో మేము దారిలోనే ఉన్నాం, వచ్చేస్తున్నాం చూస్తూ ఉండు అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక గౌతమ్, కార్తీక్ నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు, కార్తీక్ హెల్ప్తో ఎలా అయినా ఆ ఇంటికి నేను అల్లుడినైపోవాలి, ఆ ఆస్తి మొత్తం నాదవ్వాలి. ఏంటో కార్తీక్ ఒట్టి అమాయకుడు, పని మనిషిని పెళ్లి చేసుకొని చాలా గొప్పగా ఫీల్ అయిపోతున్నాడు, బంగారం లాంటి జ్యోత్స్నని నాకిచ్చి పెళ్లి చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, ఒరే తిక్కమొహోడా, ఆ జ్యోత్స్న బంగారం కాదురా, అది ఒట్టి ఇనుమ, తుప్పట్టిన ఇనుమ, ఆ విషయం నీకు కొన్ని రోజుల్లోనే తెలుస్తుందిలే అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇంతలోకి పారిజాతం, ఒసే జ్యోత్స్న జ్యోత్స్న అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, గ్రానీ నిన్ను ఇప్పుడే వెళ్ళిపోమన్నాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు? అది కదే, నీకు ఒక పిడుగు లాంటి వార్త చెప్పడానికి వచ్చాను. ఏంటి? ఆ గౌతమ్ గాడు వాళ్ళ పేరెంట్స్ని పంతుల్ని తీసుకొని ఏకంగా ఇంటికి వచ్చేసాడే. ఏంటి గ్రానీ నువ్వంటుంది? అవును, ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టించడమని పంతుల్ని తీసుకొని వాళ్ళ అమ్మ నాన్నతో ఇంటికి వచ్చేశాడు. ఇక వాడితో నీ పెళ్ళి ఎవ్వరూ ఆపలేరు. గ్రానీ అవునే, కావాలంటే చూడు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం కిందకి వస్తారు. వచ్చేసరికి ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో శివనారాయణ దశరథ సుమిత్రలతో మాట్లాడుతూ ఉంటాడు. అంకుల్ నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు త్వరగా రికవరీ అయ్యారు, అలాగే మా నిశ్చితార్థానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయించేసి ఇగో పంతులు గారిని కూడా తీసుకొచ్చాను అని అంటూ ఉంటే గౌతమ్తో మళ్ళీ జ్యోత్స్న నిశ్చితార్థం జరుగుతుందని తెలిసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఇంకోసారి ఏ సమస్య రాదు కదా? లేదండి, ఈసారి ఏ సమస్య రాదు అని దీప అంటుంది. ఒక్కసారిగా ఇక సుమిత్ర అలాగే దశరథ చూస్తారు. ఇక గౌతమ్ పేరెంట్స్ అయితే, ఏయ్ నువ్వా? డాడీ మమ్మీ తను ఇప్పుడు మారిపోయింది. అవునండి, అప్పుడు నేను గౌతమ్ గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు నాకు నిజమేంటో తెలిసింది, అందుకే ఈ నిశ్చితార్థం ఎట్టి పరిస్థితిలో ఆగదు అని అంటుంది. దాంతో ఒక్కసారిగా గౌతమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. గౌతమ్ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక పంతులు గారు, అయ్యా నిశ్చితార్థానికి మంచి ముహూర్తం చూశాను, రేపే అద్భుతమైన ముహూర్తం, రేపు మీరు నిశ్చితార్థం జరిపించుకోవచ్చు అని అనగానే జ్యోత్స్న మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ అయితే ఇంకేముంది, రేపే నిశ్చితార్థం ముహూర్తం, కానీ నాన్న రేపు అన్ని పనులు జరుగుతాయా అని అంటూ ఉంటే ఇంతలోకి పారిజాతం దశరథ చెప్పింది నిజమేనండి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఎట్టి పరిస్థితుల్లో జరగవు, అవును పందిరి వేయాలి, అలాగే చుట్టాలను పిలవాలి, అంగరంగ వైభవంగా జరిపించాలి కదా, జరగదే జరగదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివనారాయణ నువ్వేమీ చెప్పనవసరం లేదు, అయినా ఇంటి పెద్ద నువ్వా నేనా? నేను చెప్తున్నాను, రేపే నా మనవరాలు నిశ్చితార్థం జరుగుతుంది, దానికి ఎలా ఏర్పాట్లు చేయాలో అన్నీ మాకు తెలుసు. చూడండి మీరు చేయాల్సిన పనులు చేసుకోండి, రేపు నిశ్చితార్థానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తాము, మా ఇంట్లోనే మా జ్యోత్స్న నిశ్చితార్థం జరుగుతుంది అని వెనకాలనే గౌతమ్ పేరెంట్స్ గౌతమ్ వెళ్ళిపోతూ ఇక గౌతమ్ కార్తీక్ దగ్గరికి వచ్చి thank you bro, నీ వల్లే మా నిశ్చితార్థం జరుగుతుంది, నువ్వు చెప్పడం వల్లే డైరెక్ట్గా మా పేరెంట్స్ని పంతుల్ని ఇక్కడికి తీసుకొచ్చాను, నువ్వు చెప్తే విన్నాను కానీ ఏం జరుగుతుందో ఏంటని టెన్షన్ పడ్డాను, కానీ జ్యోత్స్న కూడా ఒప్పుకుంది, I'm very happy bro, నీ ప్రేమ నిజమైంది, అందుకే ఇదంతా జరుగుతుంది అని కార్తీక్ అంటాడు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న ఈ మాటలన్నీ వింటారు. ఇక జ్యోత్స్న అయితే బావా అంటే ఈ పనంతా నీదా? అవును పెద్ద మేడం, అయినా మీరు మాలాంటి వాళ్ళని బావాని పిలుస్తారేంటి? నేను డ్రైవర్ని, పిలిస్తే నా భార్య నన్ను బావా అని పిలవాలి. మర్దల్ మర్దల్ బావా నేను ఇక్కడే ఉన్నాను, చెప్పానుగా మర్దల్, పెద్ద మేడం మైండ్ బ్లాక్ అయిపోయే పని చేస్తాను అని, ఇప్పుడేమంటావు? ఇప్పుడు పోయి విజిల్ అని విజిల్ వేపిస్తాడు. ఇక జ్యోత్స్నకైతే చాలా కోపం వస్తుంది. ఇక సుమిత్ర అయితే ఈసారి నా కూతురు నిశ్చితార్థం ఏ రకంగానూ ఆగకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిశ్చితార్థం ఆగదు సుమిత్ర, అవును అలాగే నా మరదల నిశ్చితార్థానికి మనవరాల నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు ఇదిగో వీళ్ళే దగ్గరుండి చేయాలి. ఈ నిశ్చితార్థ వేడుకలో ఏదైనా లోటు జరిగితే పెద్ద సార్ మీకు అంత శ్రమ ఎందుకు కలిగిస్తాం, మేమంతా చూసుకుంటాం అని చెప్పి కార్తీక్ దీప అంటారు. ఇక సుమిత్ర అలాగే దసరా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న అయితే బాబోయ్ వీడితో నిశ్చితార్థం ఎలా ఆపాలి గ్రాని, నాకేం అడుగుతావు, ఇదంతా చేసుకుంది నువ్వు, ఈ పెంటని ఎలా నీ దగ్గర నుంచి తోసేస్తావో నీ ఇష్టం అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. ఏమైంది పెద్ద మేడం, గౌతమ్ సార్ చాలా మంచివారు కదా, అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండాలి కానీ ఇలా ఉన్నావేంటి? బావా నీకంతా తెలుసు, కావాలని నువ్వు నాటకాలు ఆడుతున్నావు కదా, నువ్వు చేసింది కూడా అదే కదా జ్యోత్స్న. బావా నోర్బై చూడు, దీప గౌతమ్ మంచివాడు కాదని అందరి ముందు చెప్పింది, కానీ నువ్వు గౌతమ్ మంచివాడు, వాడికి కిరీటమే తక్కువ, వాడు ఒక కింగ్డమ్ అని చెప్పావు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడు గౌతమ్ని పెళ్లి చేసుకోవడంలో ఏంటి నీకు ప్రాబ్లం? బావా నా ప్రాణం ఉండగా నా మెళ్ళో తాళి కట్టేది నువ్వు మాత్రమే, అది ఎప్పటికీ జరగదులే అయితే అని కార్తీక్ అంటాడు. బావా చూడు, నా కంఠంలో ప్రాణం ఉండగా తప్ప నా భార్య దీప తప్ప ఇంకెవ్వరు ఉండరు అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక జ్యోత్స్న ఎవరికో ఫోన్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బయట ఉన్న కేసులో ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఎస్ఐ, ఏంటి మేడం ఏం మాట్లాడాలని నన్ను ఇక్కడ పిలిపించారు? చూడండి ఎస్ఐ గారు, దీప కేసులో మీకు ఒక క్లూ ఇద్దామని వచ్చాను. ఏంటి మేడం మీరు అంటుంది? అవును, ఇదిగోండి ఈ వీడియో చూడండి, దీపని ఎవరు కత్తితో పొడిచారో మీకే తెలుస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఆ ఎస్ఐ ఆ వీడియోని చూస్తాడు. మేడం వీడు ఆ ఏరియాలో పెద్ద క్రిమినల్ కదా? అవును, కానీ ఈ వీడియో మీకు అక్కడ నాకు తెలిసిన మా ఫ్యామిలీ వాళ్ళ సీసీ కెమెరా బయట రోడ్డు పైన ఉంది, దీప వాళ్ళ ఇంటి దగ్గరలో, అందులో ఈ వీడియో రికార్డ్ అయింది, అందుకే ఈ వీడియో మీకు ఇద్దామని వచ్చాను అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే అంటుంది. ఓకే మేడం ఇదంతా మేము చూసుకుంటాం అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్న, గౌతమ్ రేపు నీ నిశ్చితార్థం జరగటం కాదు, డైరెక్ట్గా నువ్వు స్టేషన్కి వెళ్తావు, అలాగే నీ గురించి నేను చెప్పకుండానే మా వాళ్ళే తెలుసుకునేలా చేస్తాను అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఇంటికి అమాయకంగా వచ్చేస్తుంది. ఇక దీపా కార్తీక్ అయితే కాంచనతో విషయం చెప్తారు. ఇక కాంచన, ఏంట్రా కార్తీక్ నువ్వంటుంది నిజమేనా? అవునమ్మా, మీరు అనుకున్నట్టుగానే అంతా జరుగుతుంది. దీపా, లేదత్తా, ఈసారి జ్యోత్స్న నిశ్చితార్థం జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఇక అనసూయ అలాంటి వాళ్ళకి అలాగే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక అవుతుంది. ఉదయమైన తర్వాత దీపా కార్తీక్ ఇల్లంతా చాలా అందంగా డెకరేట్ చేస్తారు. ఇక అలాగే నిశ్చితార్థానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. సుమిత్ర, దశరథ, శివనారాయణ హాల్లోకి రాగానే నిశ్చితార్థం ఏర్పాట్లు చూసి చాలా ఆనందపడతారు. ఇక దశరథ, చూసావా సుమిత్ర, దీప జ్యోత్స్న విషయంలో ఎప్పుడు తప్పుగా ఆలోచిస్తుంది అంటావు, కానీ ఈరోజు మనం అమ్మాయి నిశ్చితార్థం జరగడానికి కారణం దీపే. చూడు ఇల్లంతా ఎంత అందంగా డెకరేట్ చేసిందో అని అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పారు చిన్న సార్, నిజంగానే నా మరదలు ఇదంతా చేసింది అని వెనకాలనే ఇక దశరథ, ఏంట్రా ఎప్పుడు లేనిది దీపని మరదలంటున్నావు, వీడికి ఈ మధ్య కొత్త పలుకులు ఎక్కువయ్యాలే అని పారిజాతం అంటుంది. చిన్న సార్, నా మరదలు నాకు ఇష్టం వచ్చినట్టు పిలుస్తుంది, తను నా భార్య, తను నాకు నచ్చినట్టు పిలుస్తుంది, తప్పేముంది అని అంటూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ అలాగే వాళ్ళ పేరెంట్స్ వస్తారు. ఇక శివనారాయణ, వాడి పెళ్ళాన్ని వాడు ఎలా పిలుచుకుంటే మనకెందుకురా, అక్కడ గౌతమ్ వస్తున్నాడు వాళ్ళని చూసుకోండి అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా వస్తారు. రాగానే ఇక పంతులు గారు కూడా వస్తారు. ఇక జ్యోత్స్నని కూడా కిందకి తీసుకురమ్మంటారు. జ్యోత్స్నని కూడా కిందకి తీసుకొస్తారు. ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. దీపా కార్తిక్ అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న, బావా గౌతమ్తో నా నిశ్చితార్థం చేద్దామని నువ్వనుకుంటున్నావు, కానీ ఈ నిశ్చితార్థాన్ని ఆపి ఎలా షాక్ ఇస్తానో చూస్తూ ఉండండి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంతలోకి వాళ్ళిద్దరికీ నిశ్చితార్థానికి అన్ని ఏర్పాటు చేసుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ జ్యోత్స్నని అలాగే గౌతమ్ని రింగ్ మార్చుకోమని చెప్తారు. ఇక దశరథ అలాగే సుమిత్ర అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక రింగ్ మార్చుకున్న టైంకి ఒక్కసారిగా అక్కడికి ఎస్ఐ కానిస్టేబుల్స్తో వస్తాడు. ఆపండి అని అంటూ ఉంటే, ఏమైంది ఎస్ఐ గారు, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి అని కార్తీక్ అంటాడు. ఇక ఎస్ఐ, చూడండి సార్, మీ వైఫ్ దీపని పొడిచిన వ్యక్తి దొరికాడు. అవునా, ఆ విషయం చెప్పడానికి ఎక్కడికి వచ్చారా, వీడేనా అడ్రస్ ఇచ్చింది అని చెప్పేసి శివనారాయణ అంటాడు. లేదు సార్, ఆ మనిషిని ఎవరు పురమాయించాడో అతను ఇక్కడే ఉన్నాడని తెలిసింది, అందుకే అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఒకసారిగా కార్తీక్, ఇన్స్పెక్టర్ గారు ఏమంటున్నారు మీరు, నా భార్య దీపని ఎవరు కత్తితో పొడిపించారో అతను ఇక్కడే ఉన్నాడా, ఎవరు చెప్పండి అని అంటూ ఉంటే ఇక దీప కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది. సుమిత్ర దశరథ అలాగే చూస్తూ ఉంటే వెంటనే ఎస్ఐ, చూడండి మేడం, అదిగోండి అక్కడ కూర్చున్నాడే గౌతమ్, అతనే దీపని రౌడీతో కత్తితో పొడిపించింది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే ఏంటి గౌతమ్ అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటే ఇక గౌతమ్, చూడండి ఇన్స్పెక్టర్, వాడేదో మాట్లాడితే ఆ మాటను పట్టుకొని మీరు నన్ను ఇలా అరెస్ట్ చేస్తానని ఇలా నిశ్చితార్థం దగ్గరికి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదు. ఇన్స్పెక్టర్, నేనెవరో తెలుసు కదా, సారీ సార్, మేము అన్ని ప్రూఫ్స్తోనే ఇక్కడికి వచ్చాం, ఇదిగోండి ఈ వీడియో చూడండి, ఇందులో ఈ మీ అబ్బాయి గౌతమ్ అతనికి డబ్బులిచ్చి దీపని కత్తితో పొడవమని చెప్పాడు. అలాగే అతను దీపని కత్తితో పొడిచిన వీడియో కూడా ఇదిగోండి, అతని స్టేషన్లో నిజాన్ని ఒప్పుకున్నాడు, అందుకే మేము గౌతమ్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక వెంటనే జ్యోత్స్న, ఇదంతా ఈ దీప వల్ల జరిగింది, మొదట ఈ గౌతమ్ మంచివాడు కాదని చెప్పి నా నిశ్చితార్థాన్ని ఆపేసింది, ఇప్పుడు గౌతమ్ తనని కత్తితో పొడిపించాడని కావాలని ఎస్ఐని నమ్మించి ఏ వీడియోల్ని ఫేక్ వీడియోని చూపించి గౌతమ్కి నాకు నిశ్చితార్థాన్ని ఆపేసింది. ఈ దీప ఉండగా నాకెప్పటికీ పెళ్లి జరగదు, నిశ్చితార్థం జరగదు, అంతా ఈ దీప వల్లే దీప వల్లే అని జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే పారిజాతం వైపు సైగ చేస్తుంది. వెంటనే పారిజాతం, ఒసే దీప, నా మనవరాల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వవా, చెప్పవే, వాడు పెళ్లి చేసుకుందాం అనుకున్న ఈ కార్తిక్ గాడిని నువ్వు పెళ్లి చేసుకున్నావు, అది సరే అని గౌతమ్ని పెళ్లి చేసుకుందామంటే ప్రతిసారి వాడితో సంబంధాన్ని చెడగొడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక దీప అలాగే కార్తీక్ ఇన్స్పెక్టర్ గారు ఆగండి అని అంటాడు. వెంటనే ఇన్స్పెక్టర్, చెప్పండి కార్తీక్ అని అంటూ ఉంటే, చూడండి ఇన్స్పెక్టర్ గారు, మీరు చూసిన వీడియో అలాగే అదంతా కూడా నిజం కాదు అని వెనకాలనే ఒక్కసారిగా ఇన్స్పెక్టర్, ఏంటి సార్ మీరు అంటుంది, చూడండి సార్, ఆ వీడియో ఏఐ జనరేటెడ్ వీడియో, కావాలంటే మీరే చూడండి అని చెప్పేసి ఆ వీడియో ఏఐ జనరేటెడ్ వీడియో అని కార్తీక్ ప్రూవ్ చేస్తాడు. ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక ఎస్ఐ, సారీ సార్, ఇదేదో మేము నిజం అనుకొని కొంతమంది మాకు ఇచ్చిన ప్రూఫ్స్ ద్వారా ఇది నిజం అనుకొని మేము వచ్చి అరెస్ట్ చేద్దాం అనుకున్నాం, ఇది ఏఐ జనరేటెడ్ అని మాకు తెలీదు, అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం అయితే అయ్యో అది నిజమే అయ్యుంటుందేమో పారిజాతం అని శివనారాయణ అంటాడు. ఇక వెంటనే కార్తీక్, పారు ఏ జనరేటెడ్ వీడియోస్ వచ్చినప్పటి నుంచి ఏది నిజమో ఏది అబద్ధమో ఎవ్వరికీ కూడా తెలియటం లేదు, అందుకే అలా అనుకొని ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు ఇక మీ పని అయిపోయింది కదా వెళ్ళండి అని అనగానే ఇక ఎస్ఐ కార్తీక్ వైపు సాగ చేస్తూ నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, గ్రానీ ఇలా అయిందేంటి? ఏమోనే ఈ నిశ్చితార్థం ఇక ఖచ్చితంగా జరుగుతుంది, ఇక నువ్వే దీన్ని ఏదో ఒకటి చేసుకో అని అంటూ ఉంటే గౌతమ్ thank you bro, దీపగారిని నేనెందుకు కత్తితో పొడిపిస్తాను, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి అనగాలే నాకు తెలుసు బ్రో నువ్వు చాలా మంచివాడి గౌతమ్, అందుకే కదా మా జ్యోత్స్న మేడం అదే మా చిన్న మేడంని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది అని అంటూ ఉంటే గౌతమ్ ఇక పీఠాల మీద కూర్చుంటాడు. వెంటనే జ్యోత్స్న పైకి లేచి, లేదు ఈ నిశ్చితార్థం జరగకూడదు. ఏంటి జ్యోత్స్న నువ్వు అంటుంది? మమ్మీ అసలు ఈ గౌతమ్ మంచివాడే కాదు. అవును వీడు నిజంగానే అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకునేవాడు, దీప వీడి గురించి చెప్పినవన్నీ నిజాలే అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, ఏంటి చిన్న మేడం ఇప్పుడు ఇలా చెప్తున్నారేంటి మీరు? ఆ రోజు దీప వల్లే మీ నిశ్చితార్థం ఆగిపోయింది, మీరు ఇలా బాధపడటానికి కారణమేరన్నారు కదా, మరి ఇప్పుడేంటి అలా అంటున్నారు? తూచ్ మేడం మీరు అలా అనడానికి వీలేదు, మా గౌతమ్ చాలా మంచివాడు అని అంటూ ఉంటే ఇక గౌతమ్, జ్యోత్స్న నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఏయ్ నోర్మై, చూడు నువ్వెలాంటి వాడివో నాకంతా తెలుసు, జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు అని సుమిత్ర అంటూ ఉంటే, మమ్మీ నేను చెప్తుందంతా నిజం. అవును ఆ రోజు దీప వీడి విషయంలో ఏం తప్పు జరిగిందో వాడిని నిలదీస్తున్నప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. కానీ నేను నిశ్చితార్థానికి నో చెప్తే మీరు ఖచ్చితంగా నా మీద బ్యాడ్ ఇంప్రెషన్తో ఉంటారు. అదే దీప నిశ్చితార్థం వరకు వెళ్ళి నా పెళ్ళిని ఆపేస్తే దీప మీద మీకు కోపం వస్తుంది. అందుకనే నేను నిశ్చితార్థం వరకు ఈ వీడి గురించి నిజం బయట పెట్టలేదు. నిజంగానే వీడు మంచివాడు కాదు కాదు అని అంటుంది. ఇక గౌతమ్ పేరెంట్స్, ఒరే గౌతమ్ ఇలాంటి వాళ్ళతో నిశ్చితార్థం చేసుకోవడం అనవసరం, మనం ఇంకా ఇక్కడే ఉంటే వీళ్ళు ఏదైనా చేస్తారు పదా, ఇలాంటి అమ్మాయిని ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటూ గౌతమ్ని తీసుకుని వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోతారు. శివనారాయణ దశరథ సుమిత్ర కుప్పకూలిపోతారు. ఇక కార్తీక్, విన్నవార్త ఆ రోజు నా భార్య దీప వల్ల జ్యోత్స్న జీవితం నాశనం అయిపోయిందని, జ్యోత్స్నకి అన్యాయం జరిగిందని మీరందరూ కలిసి దీపని అవమానించారు అను తిట్టారు. పారు అయితే ఏకంగా మెడపట్టి బయటికి గంటేసింది. కానీ ఆ రోజు దీప చెప్పింది అక్షరాల నిజమని జ్యోత్స్న గొంతుతోనే జ్యోత్స్న చెప్పింది. ఇప్పటికైనా మీకు అర్థమైందా దీప ఎలాంటిదో? తన వల్ల ఒక తప్పు జరిగినా దీప తట్టుకోలేదు. వాళ్ళు తన మంచి కోరుకోని వాళ్ళైనా సరే వాళ్ళకు అన్యాయం జరుగుతూ ఉంటే దీప మాత్రం చూస్తూ ఊరుకోదు అత్త.
ఇప్పటికైనా మీరు దీప గురించి నిజం తెలుసుకున్నారు, అదే మాకు చాలు అని అంటూ అక్కడి నుంచి కార్తీక్ దీప వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న మమ్మీ అని అంటూ ఉంటే నోర్మయ్ అంటూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. నువ్వు నాతో మాట్లాడకు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నువ్వు నా కడుపున చెడపుట్టావు కదా అంటూ అసహించుకుని వెళ్ళిపోతుంది. ఇక దశరథ, విన్నావా నాన్న, దీప అలాంటిది కాదు అని, దీప చెప్పేదాంట్లో నిజం ఉంటుందని నేను ఎంత చెప్పినా ఆ రోజు మీరు నా మాటలు వినలేదు, ఇప్పటికైనా మీకు తెలిసిందా అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న, గ్రాని బావ నానోడితోనే నిజం చెప్పేలా చేశాడు. అవునే, వాడిని ఇంటిలో తీసుకుని తెచ్చుకొని పెట్టుకొని చాలా పెద్ద తప్పు చేశావు అని అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. దాంతో జ్యోత్స్న హలో ఎవరు అని అనగానే, మేడం నేను. ఏంటి వేరే ఫోన్ నుంచి చేసావు? నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది మేడం, మీరు చెప్పిన పర్సన్ దొరికాడు మేడం. ఏంట్రా నువ్వు అంటుంది? అవును మేడం, ఇప్పుడే పాత బస్తీలో రెండో సందులో వాడు కనిపించాడు. అవునా, వాడు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దశరథ ఇక రోడ్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రోడ్డు మీద వెళ్తున్న దశరథకి ఒక్కసారిగా దాసు పరిగెత్తుకుంటూ కనిపిస్తాడు. ఇదేంటి దాసు రోడ్డు మీద పరిగెడుతున్నాడేంటి? దాసు వెనకాల కొంతమంది రౌడీలు కూడా ఉన్నారేంటి? దాసుకేమైంది? దాసుని ఎవరైనా చంపాలనుకుంటున్నారా అని దశరథ ఒక్కసారిగా కారు దిగి ఇక వాళ్ళ వెనకాల పరిగెడతారు. ఇంతలోకి రౌడీలందరూ కూడా ఇక దాసుని చంపడానికి చుట్టుముట్టి ఇక దాసుని కత్తితో పొడుస్తున్న టైంకి ఒక్కసారిగా దశరథ, ఏయ్ ఆగండ్రా ఆగండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అక్కడున్న జనాలు కూడా గబగబా అక్కడికి వస్తుంటారు. వెంటనే రౌడీలు ఇక దాసుని కింద పడేసి అక్కడి నుంచి పారిపోతారు. దాసు కింద పడిపోవడంతో దాసు తలకి దెబ్బ తగులుతుంది. వెంటనే దశరథ దాసు తలకి కట్టు కట్టి ఇక దాసుని ఇంటికి తీసుకెళ్తాడు. ఇక దాసుని, ఒరే ఏమైందిరా, అసలు ఆ రౌడీలు ఎవరు, ఎందుకు నిన్ను చంపాలనుకున్నారు, నువ్వెన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, చెప్పరా ఏమైంది అని అంటూ ఉంటే దశరథన్నయ్య, నన్ను చంపాలనుకుంటుంది ఎవరో కాదు జ్యోత్స్న, నా ప్రాణానికే ప్రమాదం, అందుకే నేను కార్తీక్ ఒక ప్లేస్లో ఉండమంటే ఉన్నాను, కానీ ఏదో కొనుక్కోవడానికి బయటకు వస్తే వీళ్ళు నా వెనక పడ్డారు, ఖచ్చితంగా జ్యోత్స్నే వీళ్ళని పంపించుంటుంది, నా కూతురికి నిన్ను చంపాల్సిన అవసరం ఏముందిరా చెప్పరా దాసు అని అంటూ ఉంటే, ఎందుకంటే జ్యోత్స్న నీ కూతురు కాదన్నయ్యా, జ్యోత్స్న నా కన్న కూతురు, మీ అందరూ అసహించుకుంటూ పనిదానిలా చూస్తున్న దీపే మీ ఇంటి అసలు వారసురాలు, ఈ నిజం ఎక్కడ బయటపడుతుందన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపాలనుకుంటుందన్నయ్య అని మొత్తం నిజాన్ని దాసు దశరథతో చెప్పేస్తాడు. అది విన్న దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.